ఈ పరమేశ్వర పరమేశ్వరి నగర్ ప్రాంతంలో జన నివాసాల మధ్య మెయిన్ రోడ్లో పక్కనే అన్ని రకాల షాపులు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఇక్కడ మద్యం షాపును పెట్టడం జరిగింది. ఇక్కడ మద్యం షాపు వద్దని స్థానిక ప్రజలు గత పద్నాలుగు రోజులుగా నిరసన తెలియజేస్తున్నారు. అందులో మైనార్టీ మహిళలు అంటే బయటకు రావడమే చాలా అరుదు. అటువంటి మైనార్టీ మహిళలు ఎండకు, గాలికి, వర్షానికి కూడా తడుస్తూ కూడా వాళ్ళు ఇక్కడ నిరసన తెలియజేస్తుంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ పాలకుల వైపు నుంచి కానీ, ప్రభుత్వ అధికారుల వైపు నుంచి కానీ, ప్రొబిషన్ అధికారుల వైపు నుంచి కానీ ఎటువంటి స్పందన లేదు. ఇది చాలా సిగ్గుచేటు. ఈ ప్రభుత్వాలు ఉండేది మహిళలకు రక్షణ కల్పించడానికే లేదా మహిళల మాన ప్రాణాలతో ప్రభుత్వ ఖజానాలను నింపుకోవడానికని ఈరోజు మేము మహిళా సంఘంగా ప్రశ్నిస్తున్నాము. ఏదైతే మద్యం షాపులు వద్దయ్యా, ఇక్కడ దా దారిని నడిచిపోవాలన్నా బిడ్డలం కానీ మహిళలం కానీ వేళ కాని వేళల్లో బయట పనుల్లోకి వెళ్ళాలన్నా మాకు చాలా ఆందోళనగా ఉందనేటువంటిది మహిళలు తెలియజేస్తున్నారు. ఈరోజు చూస్తున్నాం సమాజంలో మహిళ ఇంట బయట గుడి బడి ఎక్కడ కూడా రక్షణ లేనటువంటి పరిస్థితిలో ఈ మద్యం మత్తు పదార్థాల వల్ల మహిళలపై, మైనర్ బాలికలపై అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వాలకి అవి పట్టవా? మద్యాన్ని అరికట్టాలి, మద్యం షాపులను నియంత్రించాలి, బెల్ట్ షాపులను పూర్తిగా లే లేకుండా చేయండి, మద్యపాన నిషేధ విధంగా ఈ ప్రభుత్వ చర్యలు తీసుకోండి అని మేము మహిళలందరం కూడా గగ్గోలు పెడుతున్నాం. కానీ ఈ ప్రభుత్వాలకి ఎక్కడం లేదు. కాబట్టి మేము ఈరోజు పద్నాలుగు రోజులుగా సామరస్యంగా మేము ఎంతో ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం లేకుండా నిరసన తెలియజేస్తున్నాం. అయినా ఈ పద్నాలుగు రోజుల నుంచి ప్రభుత్వ పాలకుల్లో కానీ, ప్రభుత్వ అధికారుల్లో కానీ, ప్రొహిబిషన్ అధికారులలో కానీ ఎటువంటి స్పందన లేదు. కాబట్టి మా పోరాట రూపాన్ని మేము ఉధృతం చేస్తామని స్థానిక మహిళలను కానీ యావత్ మహిళలను కానీ కలుపుకొని ఈ బ్రాందీ షాపును తొలగించేంత వరకు మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని మేము తెలియజేస్తున్నాం.